ఉంది. నాకు సంగతి ఏం చెప్పను.
ఎంత తీసుకో.
మాగంటి గోపీనాథ్ చనిపోయే వరకు మాగంటి గోపీనాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్.
కొంచెం కింద దించు. ఉమ్, ఉమ్,
ఆయన అట్టాగే బతికాడు.
ఉమ్,
మేము ఎప్పుడూ బయటకు రాలేదు.
ఉమ్,
నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అన్ని, నేను ఎప్పుడూ బయటకు రాలేదు, అట్లా ఉన్నాము.
షకీల్ ఇక్కడ
ఉమ్,
అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
ఉమ్, ఉమ్, ఏం జరిగింది చెప్పండి.
ఇదంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు.
ఉమ్,
ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు.
ఉమ్, ఉమ్,
చూడనివ్వట్లా, తల్లి పంపించలేదు.
ఉమ్. మేము మిమ్మల్ని పంపించలేదా హాస్పిటల్లో ఉన్నప్పుడు?
స్టాండర్డ్ గా ఆ తల్లి అన్న వదిన రాకూడదు
ఉమ్, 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 ఉమ్,
లోపలికి, ఎక్కడికి అసలు ఆ ప్రెమిసెస్కి రాకూడదు అని, ఏది ఐయూసీ ప్రెమిసెస్కి రాకూడదు
అన్న ఏమనిపిస్తుంది అని కొంచెం వెనక తీసుకోనా, లోగో వస్తలేదు నువ్వు తీస్తున్నావు
ఉమ్, ఉమ్,
రాకూడదు వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే.
ఉమ్,
తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏ ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు.
ఉమ్,
అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు.
ఉమ్,
ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి మీ బాబు వచ్చేసాడు అని పెద్ద బాబు పెద్ద బాబుకి ఏంటి గోపి ఇక్కడ ఉంది అంటున్నాను.
ఇందులో వస్తుందా?
ఏంటంటే వెళితే రానివరే,
ఉమ్. అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకును గానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అయితే అడుగుతున్నారు. భార్య ఎందుకు రాలేదు, కొడుకు ఎందుకు రాలేదు, గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదని.
వాళ్ళు ఏ కారణం చేత రాలేదు. మరి ఈ ఊర్లో ఉన్నదా నన్నే తను చనిపోయేటప్పుడు కాదయ్యా, చనిపోయేటప్పుడు
అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు మమ్మల్ని అని చెప్తున్నారు. వాళ్ళ అబ్బాయి అంటున్నారండి బెదిరించారు మమ్మల్ని, ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు, నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు.
కావచ్చు, ఐబై ఇయర్స్ లోనే ఉన్నాడు కావచ్చు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు ఇక్కడ అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో తెలియదు, వెంటిలేటర్ లో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్న తల్లిని, ఆడికి అరవై మూడేళ్లు, నాకు తొంభై రెండేళ్లు.
ఉమ్,
ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి, పిల్లని చూస్తానంటే చూడలేకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్లో అట్టు పెట్టారు.
ఉమ్,
నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా, ఆశ అనమాట. వస్తాను అక్కడే పడి ఉన్నా.
ఉమ్,
ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు.
ఉమ్,
వచ్చినప్పుడు అయ్యా నా ఇటు రానివ్వట్లేదు కొంచెం చెప్పాయా అంటే గమ్మున తలుపు మూసుకుని వెళ్ళిపోయాడు. కానీ అయ్యో వస్తాను చూస్తాను ఏంటమ్మా అని మాట కూడా అడగల ఆయన.
ఉమ్, ఉమ్,
వచ్చాడు, వచ్చి ఆమెతో మాట్లాడాడు పైకి వెళ్ళి.
ఉమ్,
వాళ్ళు వేరే రూమ్ లో ఉన్నారు, ఆయన మాట్లాడి అక్కడ పరిగెత్తారు.
ఉమ్,
ఏంటంటే లిఫ్ట్ లో కేటీఆర్ ఉన్నారు, మేము కూడా ఆ లిఫ్ట్ లో ఉంటాను. అయ్యో ఈయన చెప్తాను కొంచెం చూడనిస్తాడేమోనని ఆశమ్మ, ఏం చేయ కన్నతల్లిని కాక ఆశతో పరిగెత్తా.
ఉమ్,
పరిగెడితే ఆగమ్మ లోపలికి వెళ్ళి వస్తాను, లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్ళిపోయి ఇంకో దారి నుంచి వెళ్తున్నాడని అసలు విషయం చెబుతామని గౌరవ పరిగెత్తా.
ఉమ్, ఉమ్,
పడ్డే పడదాను ఈ వయసులో పరిగెత్తే పరిగెత్తే గమనం తలుపు మూసేసుకున్నాడు, వెళ్ళిపోయి.
ఉమ్, ఉమ్,
అయ్యో ఒక్క మాట అయ్యా, ఒక్క మాట అయ్యా బాబు, ఒక్క మాట అయ్యా,
ఉమ్,
వచ్చారు. మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు అట్టి పెట్టారా అన్నది ఆయనకే తెలియాలి. ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియాలి.
ఉమ్.
నాకు తెలియదు కదా. ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సిన విషయం.
ఉమ్. అసలు ఎప్పుడు చనిపోయారు అన్నది క్లారిటీ లేదు.